జై శ్రీరామ్.
ఫోన్ చేశాను సార్. తిన్నండి.
ఈ ధనుర్మాసంలో బ్రాహ్మణ సంఘం, గాయత్రి బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో జరిగిన బాలభోగాల కార్యక్రమం సందర్భంగా డాక్టర్ రుక్మిణీనాథ్ శర్మ గారి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమం ఇచ్చేసిన భక్తులందరికీ, ఆత్మీయ బంధువులందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్సుమాంజలి. ఈ కార్యక్రమం ఏటా ఏటా డాక్టర్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. అత్యంత వైభవంగా జరిపిస్తున్నారు డాక్టర్ గారు. డాక్టర్ గారి కృషి వల్ల ఇంత అద్వితీయంగా జరిగింది. అందులో భాగంగా హనుమాన్ చాలీసా, ఆంజనేయ స్వామి గురించి, శ్రీరాముడు శ్రీరామ శ్రీరాముడి గురించి, రామాయణం గురించి ఎవరికీ తెలియని విషయాలు, తెలుసున్నా పాటించని విషయాలు అన్నీ భక్తి శ్రద్ధలో గురువు గారు అందరికీ ఒక స్టూడెంట్, ఒక ఒక ఉపాధ్యాయులు స్టూడెంట్కి ఎలాగ అర్థమయ్యే విధంగా చెప్పాలో ఆ రకంగా భక్తులందరికీ చెప్పి భక్తి భావంలో నడిపించి అందరినీ అందరూ కూడా భక్తి భావంలో నడిచి మన హిందూ హిందూ సాంప్రదాయాన్ని దినదినం అభివృద్ధి చెందాలని వీరు కూడా చాలా చాలా ఆధ్యాత్మిక కార్యక్రమాలు వీరి ద్వారా జరగాలని ఆ ఆంజనేయ స్వామి వీరికి ఆయురారోగ్యాలు కలగజేసి వారికి నిరంతరం భగవద్ధ్యానం కలిగించి స్వామివారిని మనసారా కోరుకుంటున్నాం. జై హనుమాన్, జై హనుమాన్, జై.
ఈరోజు మన యొక్క రామం గారు ప్రవచనం చాలా ఆనందంగా ఉంది. ఈ యొక్క బ్రాహ్మణ సంఘం, బ్రాహ్మణ సమాఖ్య గాయత్రి శ్రీ శివగాయత్రి బ్రాహ్మణ సమాఖ్య ఆధ్వర్యంలో ముక్కంలో కేశవస్వామి ఆలయంలో బాలభోగం చేయించుకుని తర్వాత ఈ బ్రాహ్మణ సంఘ భవనం దగ్గరికి వచ్చి ఈ యొక్క సుబ్రహ్మణ్యం ఈయన యొక్క రామంగారి యొక్క ఆధ్యాత్మిక ప్రవచనం, ఎన్నో తెలియని విషయాలు ఈ హనుమంతుడి గురించి, రాముడి గురించి ఎన్నో విశేషమైనటువంటి విషయాలు చెప్పారు. పండిత భావనలు అందరికీ కూడా అర్థమయ్యే రీతిలో ఉంది అది. అది ఇటువంటి కార్యక్రమాలు ఇంకా అనేక కార్యక్రమాలు మేము ఆయన ఆధ్వర్యంలో చేయించుకోవాలని చెప్పేసి ఈ యొక్క బ్రాహ్మణ సంఘ భవనంలో ఆయనకి ఎప్పుడు ఏం కావాలన్నా సహకరిస్తామని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను బ్రాహ్మణ సంఘం ప్రెసిడెంట్గా.
శివగాయత్రి బ్రాహ్మణ సమాఖ్య వారి యొక్క ఆధ్వర్యంలో మన ఆంజనేయ స్వామి కేశవ వారి యొక్క ఆలయంలో బాలభోగం కార్యక్రమం నిర్వహించి, అలాగే కొంతమంది యొక్క పండితులకి సన్మాన కార్యక్రమం, అలాగే ఈ యొక్క బ్రాహ్మణ సమాఖ్య ఆధ్వర్యంలో అన్న సమారాధన కార్యక్రమం, ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి రామం గారు ఆధ్యాత్మిక ప్రవచన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో చాలా విషయాలు ఆయన కూలంకుషంగా అందరికీ అర్థమయ్యే రీతిలో చాలా విషయాలు తెలియజేశారు. అలాగే రామాయణం గురించి, హనుమంతుడి గురించి, రాముని యొక్క విశిష్టత గురించి, భగవంతునికి భగ భక్తునికి ఉన్నటువంటి సంబంధం ఏదైతే ఉందో దాన్ని వివరంగా తెలియజేశారు. ఇటువంటి కార్యక్రమాలు, ఈ యొక్క రామనామం యొక్క కార్యక్రమాలు ఎన్నో కార్యక్రమాలు ఆయన చేతుల మీదుగా జరగాలని, ఆ రాముని యొక్క ఆశీస్సులు ఎప్పుడూ నిరంతరం ఆయనకి ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమం ఇచ్చినటువంటి ఈ కార్యక్రమానికి ఈ మాట్లాడే అవకాశం కల్పించినటువంటి రామం గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇంతటితో నేను
నామం చాలా బాగా చేయించారు. చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడు మీ పేరు మీ పేరు ఏంటో మేము తలుచుకుంటూ ఉంటాం.
జై శ్రీరామ్. ఈ కార్యక్రమం చాలా బాగుందండి. ముఖ్యంగా రాముల వారి గురించి, హనుమంతుడి గురించి, మొత్తం రామాయణంలో ఏమేమి జరుగుతాయి, ఏంటి అనేవి చాలా వివరంగా వర్ణించారు. మా అందరికీ చాలా నచ్చింది. చాలా సంతోషం. నమస్కారం.
అందరికీ నమస్కారం. ఈరోజు ముక్కామంలో కేశవస్వామి భోగం కార్యక్రమాన్ని విచ్చేయడం సందర్భంగా ఇక్కడ రామం గారితో ఏర్పాటు చేసినటువంటి ఇంటి ఇంటి రామనామాయణం కార్యక్రమంలో దైవవశాత్తు రాముడి యొక్క కృప వల్ల మేము కూడా అందులో పాల్గొనడం జరిగింది. నిజంగా ఆయన చెప్పినట్టుగా శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే అనే యొక్క శ్లోకం పఠించడం వల్ల భగవద్ దర్శనము అంతర్ముఖం కలిగింది. అది చెప్పకూడదు కానీ పంచుకోవాలనే విషయం చెప్తున్నాను. ఆ తర్వాత రామదూత అనే నామం చెప్పడం వల్ల కూడా మాకు కొంత అనుభూతి కలిగింది. అది నిజంగానే ఇంతవరకు ఎప్పుడూ అలాంటి అనుభూతి కలగలేదు. ఈ కార్యక్రమం ఇలా కొనసాగాలి, ప్రతి ఇంటా కూడా ఇలాంటి కార్యక్రమాలు జరగాలి. మనలో ఉండే మన సంస్కృతి సంప్రదాయాల యొక్క మన సంస్కృతి వెనకాల మన పెద్దలు పెట్టినటువంటి ఆచార వ్యవహార నియమాలు అవన్నీ కూడా సూక్ష్మంగా తెలుసుకుని వాటి యొక్క ఇప్పుడు ప్రజెంట్ ఉండే జన యువతకి తెలియజేయడం వల్ల మన సంస్కృతి ఇంకా అభివృద్ధి చెందుతుంది. నిజంగా ఈరోజు రామం గారి కార్యక్రమానికి భగవద్ దయ వల్ల, ఆయన కృపా కటాక్షం వల్ల మేము కూడా పాల్గొన్నాము. ఇలాంటి కార్యక్రమాలు మా మా పరిధిలో వీలైనంత వరకు మేము కూడా మా రాజమహేంద్రవరం నుంచి వచ్చాను నేను, అక్కడ కూడా పెట్టించిన ప్రయత్నం చేస్తానని కోరుకుంటూ ఇదంతా భగవద్ దర్శనం, రామ యొక్క దయ అని మాకు మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై.
జై శ్రీరామ్.
ముక్కామలలో జరిగినటువంటి ఇంటింటా
రామాయణం.
రామ ఇంటింటా
రామాయణం.
రామ రామాయణం అనేటువంటి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించినటువంటి రామం గారు చక్కటి విషయాల్ని శ్రోతలందరికీ కూడా తెలియజేశారు. ఎన్నో తెలియని విషయాల్ని, రామనామం మీద, రామనామం యొక్క గొప్పతనాన్ని, రా హనుమంతుని యొక్క విశేషాలు ఏవైతే ఉన్నాయో గొప్ప విషయాలన్నీ కూడా అందరి ముందు కూడా తెలియజేసి అందరినీ కూడా ఉత్తేజపరిచి ఈ రామనామం అనేటువంటి కార్యక్రమాన్ని ప్రతి వాళ్ళని ఇంటింటా చేసుకునేలాగా ఈనాడు నిర్వహించినటువంటి ఈ కార్యక్రమాన్ని చేసినటువంటి రామం గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలకి నమస్కారం తెలియజేస్తూ ఇంతటితో విరమిస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మేము ముక్కాల గ్రామానికి ముక్కామల గ్రామానికి ఈరోజు బాలభోగం ఉంది, కార్యక్రమం ఉందంటే మేము ఇక్కడికొచ్చాము. అనుకోకుండా ఈ రామం గారు ఈ ప్రోగ్రామ్ పెట్టడం చూసి మేము నేనైతే చాలా ఇన్ చక్కగా అనిపించింది నాకు. ఆహ్, అంటే ఇప్పటి వరకు నేను నిజంగా చెప్పాలంటే హనుమంతుడు విషయాలు అవి నాకు పెద్దగా తెలియవనమాటండి. అది విని నేను ఈవేళ చాలా ఉత్తేజం పొందాను. నేను ఈ మధ్యనే ఆ హనుమంతుడి విషయాలు తెలుసుకుంటూ తమలపాకు పూజ, సింధూరం పెట్టడం ఇలాంటివి తెలుసుకుంటున్నాను. నాకు ఇప్పటివరకు తెలీదు. అది నా నాకు చాలా ఆనందాన్నిచ్చింది. మెల్లగా మేము ఆ టర్న్ అవ్వడానికి ఇదొక అవకాశంగా నేను అనుకుంటున్నాను.
ఇంటింటా రామనామం అనే కార్యక్రమంతో రామం గారు చాలా బృహత్ కార్యక్రమం మొదలెట్టారు. ప్రతి ఇంట్లోనూ, ప్రతి ఊళ్ళోనూ కూడా ఈ రామనామ పారాయణ అనేది జరుగుతూ ఉంటే దేశం సుభిక్షంగా ఉంటుంది, గ్రామం సుభిక్షంగా ఉంటుంది, రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది అనడానికి మనం ఆయన చెప్పే ఈ నీతివాక్యాలు కానీ, ఈ చేయించే భజన విధానం కానీ మనం చేస్తూ ఉన్నట్లయితే తప్పకుండా సర్వే జనా సుఖినో భవంతు అనడానికి ఇదే తార్కాణం అనిపిస్తుంది. నేను స్వయంగా ఈ అనుభూతిని పొందిన మీదట నేను ఇలా చెప్పగలుగుతున్నాను. ధన్యోస్మి.